నేను ఇప్పుడు మాట్లాడబోయే అంశం కేవలం ఒక ఆరు వందల మంది రైతులకు సంబంధించిందే కాదు, కేవలం కొన్ని వేల ఎకరాల తోటలకు సంబంధించింది మాత్రమే కాదు. ఒకప్పుడు నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో బత్తాయి తోటలు సాగిన నల్లగొండ జిల్లాలో ఇప్పుడు ఆ విస్తీర్ణం నలభై వేల ఎకరాల విస్తీర్ణానికి పడిపోయింది. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ఒకటి నాసిరకం మొక్కలను తెచ్చుకొని తమ తోటల్లో నాటుకున్న రైతులు. ఆ రైతులకు అండగా నిలవాల్సిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వం నియమించిన రైతు కమిషన్ చేతులు ఎత్తేస్తే ఇప్పుడు ఆ రైతులు ఎక్కడికి పోవాలి? రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే దాదాపు ఆరేడు సంవత్సరాలుగా కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టిన రైతులకు ఇప్పుడు ఆ నష్టపరిహారం ఎవరు చెల్లిస్తారు? మనం ఈ విషయాలన్నీ చర్చించుకునే కంటే ముందు మీరు ఒకరిద్దరు రైతుల అభిప్రాయాలు తెలుసుకోండి. ఆ నాసి రకం మొక్కలు తెచ్చుకొని వారు ఏ విధంగా నష్టపోయారో వారి మాటల్లో విన్న తర్వాత మనం ఈ వీడియోలోకి వెళ్దాం. రైతు కమిషన్ ఏపీ ప్రభుత్వానికి రాసిన లేఖ, ఆ లేఖ రాయడానికి దారితీసిన పరిస్థితులు, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం.
మొక్కలు చూడడానికి మనం విపరీతంగా మన మల్లెపూలు పూసినట్టే పూస్తాయి. ఇంకా ఇది తక్కువ, ఇంకా నా దాంట్లో ఇంకా ఎక్కువ పూస్తాయి, ఇంకా విపరీతంగా పూస్తాయి మల్లెపూలే.
పూస్తుంది, అదే కనిపిస్తుంది, ఎక్కువ వస్తుంది పూత, విపరీతం మల్లెపూలే
మల్లెపూలు పూసినట్టు పూస్తాయి. అవి కాయ సైజుకి వచ్చే వరకు కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ కూడా మనకు పిందె నిలబడదు.
నిలబడతలే, మొత్తం రాలిపోతుంది.
దానితోడు ఉన్న కాయ వస్తుందా అంటే సైజు రాదు, ఉన్న కాయ సైజు రాదు.
ఓకే,
ఆ సైజు రాకపోయే వరకు వాడు బే పెరగడు వస్తాడు, నీ కాయలు చిన్నగా ఉన్నాయి, ఈ రేటు పడదు, ఆ రేటు పడదు అని రేట్లు తగ్గుతుంది.
అంతే అంతే.
ఇటు చెట్టు కాయక నష్టపోవడం, ఇటు రేటు లేక నష్టపోవడం, చాలా విధాల ఇబ్బందులు అవుతున్నాయి.
ఓకే,
ఇది చెప్పుకోలేని బాధలు చాలా ఉన్నాయి రైతుగా.
ఉన్నాయి.
ఇప్పుడు బత్తాయిదా ఎంతో ఎక్స్పెక్టేషన్తో పెట్టినాము, కానీ అసలు పెట్టుబడులు ఒక్కో సంవత్సరం పెట్టుబడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
అవును.
పెట్టందేమో కాయటట్లేదు.
మహానంది నుంచి మొక్కలు తెచ్చుకున్నాం అన్న.
ఓకే
యాక్చువల్లీ మేము యాజ్ ఏ ఒక రైతుగా తిరుపతికి లెటర్ పెట్టుకున్నాం.
ఓకే
వాళ్ళు మా మొక్కలే, నాణ్యమైన మొక్కలే, మహానందిలో కూడా మేమే పెంచుతున్నాము, అక్కడి నుంచి ఇస్తాము, మీరు అక్కడి నుంచి తెచ్చుకోరని చెప్పి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మేము మొక్కలు తెచ్చుకున్నాం.
ఓకే. రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిది ఒక మొక్క నాణ్యమైనది కాదు అని ఎప్పుడు తేలుతుందంటే దాని పీరియడ్ ఐదు సంవత్సరాల తర్వాత, అంటే కమర్షియల్ క్రాప్ వచ్చేది ఐదు సంవత్సరాల తర్వాత.
ఓకే. అవును.
అంతకుముందు కూడా క్రాప్ మూడో సంవత్సరం నుంచి చిన్న చిన్న కాయలు రావడం వస్తుంది, లిమిటెడ్.
ఓకే
నాలుగో సంవత్సరంలో కొంత కమర్షియల్ వస్తుంది. ఐదో సంవత్సరానికి ఖాతా విపరీతమైన పూత వస్తుంది చెట్లలో, వద్దన్న పూత విపరీతంగా వస్తుంది, విపరీతంగా పింద పడుతుంది.
ఓకే, వస్తుంది, కింద వస్తుంది.
మనం ఎన్ని మందులు కొట్టినా కూడా దీన్ని కంట్రోల్ చేయలేం.
ఓకే,
వద్దన్నా కూడా కాయ ఈ సైజుకి వస్తారకే విపరీతంగా రాలిపోతుంది.
రాలిపోతుంది మొత్తం. అదే నష్టపోయిన బత్తాయి రైతులకు అండగా నిలుస్తుందని ఆశపడితే తెలంగాణ రైతు కమిషన్ చేతులెత్తేసింది. నాసిరకం మొక్కలతో నట్టేట మునిగిన రైతులకు ఎలాంటి భరోసాను, నమ్మకాన్ని ఇవ్వకుండానే కంటి తుడుపుగా ఓ లేఖ రాసి చేతులు దులిపేసుకుంది.
అసలు ఈ వ్యవహారంలో ఏం జరిగింది ఇది తెలుసుకోవాలంటే మనం రెండు వేల పంతొమ్మిదిలోకి వెళ్ళాలి. ఏడేళ్ల కిందట అంటే రెండు వేల పంతొమ్మిదిలో నల్గొండ జిల్లాకు చెందిన రైతులు ఏపీలోని citrus reserch center పరిధిలో మహానంది హార్టికల్చరల్ రిజిస్ట్రేషన్ ఉంది, అక్కడి నుంచి బత్తాయి మొక్కలు తీసుకొచ్చి నాటుకున్నారు. ఐదేళ్ల నుంచే కమర్షియల్ క్రాప్ ఇవ్వాల్సిన బత్తాయి చెట్లు అకాలంలో పూతపోయడం, విపరీతంగా పిందె రాలిపోతుండడంతో ఆ రైతులు ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. ఈ రైతులంతా ఒక సంఘంగా ఏర్పడి తమను ఆదుకోవాలని రాష్ట్ర రైతు కమిషన్కు మొరబెట్టుకున్నారు. గత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో నల్గొండ జిల్లాలోని బత్తాయి తోటలో పర్యటించింది, రైతులతో మాట్లాడింది. జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లో కలెక్టర్ సమక్షంలో ఉద్యానవన శాఖ అధికారులు, కొండమల్లేపల్లి రీసెర్చ్ సెంటర్ అధికా సైంటిస్టులతోటి, బత్తాయి రైతులతోటి, రైతు సంఘాల నాయకులతోటి సమావేశం నిర్వహించి అభిప్రాయాలు కూడా తీసుకుంది. బత్తాయి రైతులు చెబుతున్న లెక్కల ప్రకారం నల్లగొండ జిల్లాలో కనీసం ఆరు వందల ఎకరాల తోటల్లో నాసిరకం మొక్కలతో నాసిరకం మొక్కలతో తోటలు సాగవుతున్నాయి. ఈ రైతులంతా ఇప్పుడు నష్టపోయారు. ఎకరాకు ఏటాకు కనీసం యాభై వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం మూడు కోట్ల రూపాయల పెట్టుబడి ఆ రైతులు పెడుతున్నారు. ఈ డబ్బంతా ఎక్కడికి పోతుంది? ఈ సమస్యలన్నీ విన్న కమిషన్ తమకు న్యాయం చేస్తుందని బత్తాయి రైతులు కూడా నమ్మారు. కానీ చివరికి ఏం జరిగింది? నల్లగొండ జిల్లాలో పర్యటించి వెళ్ళాక రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి నేతృత్వంలో ఆయన అధ్యక్షతన గత సెప్టెంబర్ పదకొండవ తేదీన హైదరాబాద్ కేంద్రంగా ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యానవన శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, కొండమల్లేపల్లి horticulture రీసెర్చ్ స్టేషన్కు చెందిన సైంటిస్టులు, అధికారులు సమావేశమయ్యారు. ఈ సమావేశం చివరికి తేల్చింది ఏమంటే, నష్టపోయిన రైతులకు నాణ్యమైన మొక్కలు అందివ్వాలని ఏపీ సీఎంకు లేఖ రాయడం. ఇరవై ఏడవ తేదీన అంటే సోమవారం రైతు commission chairman Kodanda Reddy A P C M Chandrababu నాయుడుకు ఒక లేఖ రాశారు. ఈ వివరాలన్నీ ఆ లేఖలో పొందుపరిచారు. వాస్తవానికి ఏపీ నర్సరీ యాక్ట్ పదమూడు ఏం చెబుతుంది? ఇదే చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మన తెలంగాణ ప్రభుత్వం కూడా అడాప్ట్ చేసుకుంది. ఏపీ నర్సరీ యాక్ట్ పదమూడులోని వివిధ అంశాలు ఉన్నాయి. కానీ నాసిరకం మొక్కలు సరఫరా చేస్తే రైతులు నష్టపోతే ఆ నర్సరీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్నది మాత్రం లేదు. రెండు వేల పదిలో అంటే ఉమ్మడి ఏపీలో చేసిన ఈ చట్టానికి ఏపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో కూడా కొన్ని సవరణలు చేసిన రైతు గురించి, నష్టాల గురించి, నర్సరీ లోపాల గురించి మాత్రం అందులో ప్రస్తావించలేదు. వాస్తవానికి నల్లగొండ జిల్లాలో ఒకప్పుడు నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో బత్తాయి తోటలు సాగయ్యేవి. ఇప్పుడు అది అనూహ్యంగా నల నలభై వేల ఎకరాలకు పడిపోయింది. కారణం బత్తాయి రైతులను నిత్యం నష్టాలు వెంటాడమే.
ఏపీ నర్సరీ యాక్ట్ పదమూడులో నిర్దిష్టంగా పేర్కొన్న అంశాలనే మనం చెప్పుకుంటే అవి బాగానే ఉన్నా high quality, pest free, genetically true మొక్కల్ని సరఫరా చేయాలి. నేషనల్ horticulture బోర్డు నిర్దేశించిన ప్రమాణాల మేరకు ఆరోగ్యకరమైన, నాణ్యమైన ఒరిజినల్ మొక్కలను రైతులకు అందించాలి. చట్టం ముఖ్య ఉద్దేశమే ఇది. లాభదాయకమైన ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించడానికి, ఆ వైపు రైతుల్ని ప్రోత్సహించడానికి నాణ్యమో నాణ్యమైన మొక్కలను అందించాలి. కానీ నల్లగొండ రైతులకు సరఫరా చేసిన నాసిరకం బత్తాయి మొక్కల పుణ్యమాని ఇప్పుడు వారి తోటల్లో పంట కాసిన ఖాతాలో అరవై శాతానికి పైగా నేలపాలవుతుంది.
అయితే ఇప్పుడు వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు నాగపూర్ నుంచి సైంటిస్టులు వచ్చినప్పుడు వాళ్ళ ముందరనే చూపించాం. ఇప్పుడు ఒక మొక్క ఇక్కడ మనకు యూనివర్సిటీ మొక్క ఉన్నది, ఒక రెండు మొక్కలు పోతే పక్కన ప్రైవేట్ నర్సరీలో తెచ్చిన మొక్కలు ఉన్నాయి, వాళ్ళ ముందర చూపించాం.
ఓకే ఓకే
ఈ మొక్కకు ఆ మొక్కకు డిఫరెన్స్ కూడా చూపించాం.
ఓకే
ఇప్పుడు మాదేమన్నా రైతు ప్రాబ్లం అయితే, మా ల్యాండ్ ప్రాబ్లం అయితే అది కూడా అట్నే కావాలి కదా.
అది కూడా అట్లా కావాలిగా. అవును.
ఆ మొక్క ఎందుకు నీట్గా ఉంది, ఆ మొక్క కాయ ఎందుకు మంచిగా వచ్చింది, అది కూడా వాళ్ళకి చూపించాం. ఆ మొక్క షాంపిల్ తీసుకుపోయారు, ఈ మొక్క షాంపిల్ తీసుకుపోయారు. కానీ మాకు ఇచ్చిన అది రిపోర్ట్ మాత్రం మిక్స్డ్ రిపోర్ట్ వచ్చేసింది.
ఓకే
మా ప్రాబ్లం ఎక్కువ ఉన్నది, వాళ్ళు మొక్కల ప్రాబ్లం తక్కువ ఉందని చెప్పి ఎవరి పిల్ల వానికి ముద్దు అన్నట్టు చెప్పారు ఆ రిపోర్ట్.
ఓకే ఓకే అది ఈ అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన తెలంగాణ రైతు కమిషన్ బత్తాయి రైతుకు అండగా మాత్రం నిలబడలేకపోయింది. కేవలం నాణ్యమైన మొక్కలను అందించాలని మాత్రమే ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసి రిక్వెస్ట్ చేసింది. ఏడెనిమిదేళ్ల పాటు తాము పెట్టిన పెట్టుబడులకు నష్టపరిహారం ఏమీ ఉండదా? ఇప్పుడు కొత్త మొక్కలు తెచ్చుకొని, అది కూడా ఏపీ ప్రభుత్వం ఉచితంగా మొక్కలు ఇస్తుందో లేదో, తెలంగాణ రైతు కమిషన్కు రాసిన లేఖను పట్టించుకుంటుందో లేదో కూడా తెలియని పరిస్థితులలో మళ్ళీ మొక్కలు తెచ్చుకొని నాటుకొని మరో ఐదేళ్ళు ఎదురు చూడాలా అన్న ప్రశ్నలకు సమాధానం మాత్రం దొరకడం లేదు.
మా సంఘం తరపున రైతు కమిషన్కి ఒక లెటర్ పెట్టుకోవడం జరిగిందన్న. వారు ఫస్ట్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అన్నారు, తర్వాత ఇరవై తొమ్మిది ముప్పై షెడ్యూల్ అంటే ఫోర్కాస్ట్ వల్ల ఇబ్బంది అని చెప్పేసి ఇరవై తొమ్మిది ముప్పైకి షిఫ్ట్ చేశారు.
అవునులే. అవును.
సో వాళ్ళు వారు వచ్చారు. వారు వచ్చిన తర్వాత మేము ఏదైతే రైతు సంఘం తరపున బత్తాయి రైతు పరస్పర సహాయ సహకార సంఘం తరపున లెటర్ ఇచ్చామో దానికంటే భిన్నంగా, అంటే మేము ఒక రేటు అక్కడ ఒక ఒక శాతం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి కింద ఇది వంద శాతం ఉంది, దీన్ని ఈ రైతుని బాగుపరచడం మాతరం కూడా కాదు, మేము ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం తప్ప ఆల్టర్నేటివ్ లేదు.
ఓకే.
ప్రభుత్వం యూనివర్సిటీ మొక్కలు ఇచ్చిన యూనివర్సిటీలని, రైతులు మొక్కలు తెచ్చుకున్న యూనివర్సిటీలను పిలిపించి ఖచ్చితంగా మాట్లాడి రైతుకు తగు న్యాయం చేస్తామని మాత్రం వారు హామీ ఇచ్చారు హామీ ఇచ్చారు.
ఓకే ఓకే హామీ ఇచ్చారు. ఓకే. సో ఇప్పుడు రైతు కమిషన్ జిల్లాలో తిరిగిపోవడం వల్ల బత్తాయి రైతుకు ఏమైనా ఒరిగిందా?
రైతు కమిషన్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి లేఖ రాయడం వల్ల నిజంగానే వీళ్ళకేమైనా మేలు జరుగుతుందా? ఒకవేళ ఉచితంగా నాణ్యమైన మొక్కలు వస్తే ఆ మొక్కలు మళ్ళీ నాటుకొని మరొక నాలుగేళ్ళు వాళ్ళ మెయింటెనెన్స్ అయ్యే ఖర్చులు, ఇప్పటికే ఏడేళ్ళు ఆ పంట మీద పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఖర్చులు రైతు నెత్తిన పడడం తప్పితే ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందుతుందా?
మేము కోరుకునేదన్నా, మేము ఏదైతే బత్తాయి రైతు పరస్పర సహకార సంఘం తరపున కోరుకునేది ఏంటంటే, యూనివర్సిటీ నుంచి ఎవరెవరైతే మొక్కలు ఇచ్చినారో ఆ యూనివర్సిటీ సైంటిస్టులను ఎట్లాగా రైతు కమిషన్ పిలిపించి మాట్లాడుతాను హామీ ఇచ్చింది కాబట్టి మా బత్తాయి రైతు సంఘం నుంచి మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మా రైతులందరికీ నష్టపరిహారం చెల్లించండి.
అవును. ఓకే.
సో నష్టపరిహారం చెల్లించడంతో పాటు అనుభవం ఉన్న పంట ఇంకో ఈ రైతంతా ఇంకో పంట షిఫ్ట్ కాలేడు.
ఓకే. అవును.
సో ఈ పంటని తిరిగి ఆ రైతు వేసుకోవాలి అంటే మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
మొక్కలు సప్లై చేయాలి.
అది ఏ ఏ టైప్ ఆఫ్ మొక్కలు, నాణ్యమైన మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
ఓకే.
చేయడంతో పాటు గతంలో ఏదైతే నాలుగు సంవత్సరాల మెయింటెనెన్స్ ఇస్తారో ఈ రైతుల వరకు సపరేట్గా నాలుగు సంవత్సరాల మెయింటెనెన్స్ ఇవ్వాలి అని.
అవును. సో ఇది నా ఇప్పుడు రైతులు డిమాండ్ చేస్తుంది కూడా ఏంటంటే కనీసం నాణ్యమైన మొక్కలు అందిస్తే గతంలో ఇచ్చిన మాదిరిగానే మరొక నాలుగు సంవత్సరాలు ఆ మొక్కల మెయింటెనెన్స్కు కేవలం ఈ నష్టపోయిన రైతులను గుర్తించి వారి వరకు ప్రత్యేకంగా అందివ్వాలన్న డిమాండ్ ఎంతవరకు రైతు కమిషన్ చెవికి చేరుతుంది? రైతు కమిషన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎంతవరకు ఈ రైతులకు న్యాయం చేస్తుందో వేచి చూద్దాం.